ఉత్తరాంధ్రను వర్షాలు వీడినా ఇంకా ముంపు వీడలేదు. జలాశయాలు, వాగుల ఉధృతి కొనసాగుతోంది. పరివాహక ప్రాంతాల్లో పొలాలు నీటపాలయ్యాయి. ఆ మన్యం ప్రాంతంలో చిన్న చిన్న బ్రిడ్జిలు, కల్వర్టులు కొట్టుకుపోయి చాలా గ్రామాలకు రవాణా స్తంభించింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు బాధిత ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
భారీ వర్షాలతో మన్యం అల్లూరు జిల్లాలోని ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. ముంచంగిపుట్టు మండలం జోలాపుట్టు జలాశయం నుంచి నలభై తొమ్మిది వేల క్యూసెక్ల నీళ్లు విడుదల చేస్తున్నారు. ఈ వరద ఉధృతికి ఇక్కడి వంతెన పాక్షికంగా దెబ్బతింది. దీనివల్ల ప్రజలకు కాలిబాటే దిక్కయింది. లక్ష్మీపురం పంచాయతీ ముంతగుమ్మి వంతెన కొట్టుకుపోవడంతో ముప్పై గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. పాత బ్రిడ్జి ప్రాంతాన్ని అధికారులతో కలిసి పరిశీలించిన సర్పంచ్ వీలైనంత త్వరగా పరిస్థితిని చక్కదిద్దాలని కోరారు. అత్యవసర పరిస్థితుల్లోనూ ఎక్కడికి వెళ్లలేక ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్లు చెప్పారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దులోని మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రంలో ఉత్పత్తి నిలిచిపోయింది. టర్బైన్ ఫ్లోర్లోకి ఐదు అడుగుల మేర వరద నీరు చేరింది. లూబ్రికెంట్ ఆయిల్ నీటిపాలైంది. వర్షాలతో మన్యంలో వరదలు భయపెడుతున్నా జోలాపుట్టు జలాశయం చుట్టుపక్కల ప్రాంతాలు మాత్రం ప్రకృతి ప్రేమికుల్ని అలరిస్తున్నాయి. జలాశయం జోరుగా ప్రవహిస్తూ ఉండగా ఇరువైపులా పరుచుకున్న పచ్చదనం ఆకట్టుకుంటోంది. కొండల నడుమ ఎర్రని బురద నీరు వడివడిగా పరుగులు తీస్తున్న దృశ్యాలు కట్టిపడేస్తున్నాయి. అల్లూరి జిల్లా రంపచోడవరం ప్రాంతంలో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. ముసురుమిల్లి జలకళ సంతరించుకోగా భూపతిపాలెం జలాశయం మూడు గేట్లు ఎత్తి సీతపల్లి వాగులోకి నీటిని విడుదల చేస్తున్నారు. సీతపల్లి వాగు జోరుతో మారేడుమిల్లి, వై రామవరం మండలాల్లోని అనేక గ్రామాలకు రాకపోకలు ఆగిపోయాయి. వాగు ఉధృతి దృష్ట్యా అటువైపు వెళ్లి ఎవరూ ప్రమాదానికి గురవకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పరిధిలో తాండవ, వరాహ నదుల ప్రవాహం హోరెత్తుతోంది. ఎస్ రాయవరం మండలం ఇందేసమ్మ వాగు దాటికి ఘాట్ రోడ్డు కోతకు గురైంది. తాండవకు ఆనుకుని ఉన్న చాకలిపేట ఇంకా ముంపులోనే ఉంది. సత్యవరం వంతెనపై నీటి ప్రవాహంతో సమీప గ్రామాలకు రవాణా స్తంభించింది. ఆ ప్రాంతాన్ని పరిశీలించిన హోంమంత్రి అనిత బాధితుల్ని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. రోడ్లు వెంటనే మరమ్మతులు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. మన్యం జిల్లా సాలూరు మండలం శివరాంపురం వద్ద వేగవతి పొంగడంతో పది గ్రామాలకు రాకపోకలు ఆగాయి. దశాబ్దానికి ముందే ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం ప్రారంభించగా కాంట్రాక్టర్ మృతితో మధ్యలోనే పనులు ఆగాయి. అప్పట్నుంచి నాలుగు కిలోమీటర్ల దూరానికి పదిహేను కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్లవలసి వస్తోందని స్థానికులు చెబుతున్నారు.
శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం మొండిగడ్డ పూడిపోవడంతో రెండు వందల ఎకరాలకు పైగా పొలాలు నీట మునిగాయి. నరసన్నపేట మండలం చిక్కాలవలస, మామిడివలస, పోలాకి మండలం సుసరం ప్రాంతాల్లోని ఐదు వేల ఎకరాల తంపర భూములు వరద బారిన పడ్డాయి. ముంపు ప్రాంతాల్లో తిరిగిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి ఆదుకుంటామని రైతులకు ధైర్యం చెప్పారు. ఇచ్చాపురం నియోజకవర్గం కమిటీ మండల తీర ప్రాంతాల్లో వరద పోటుతో వరి పంట నీటిపాలైంది. ఆ ప్రాంతానికి వెళ్లిన ఎమ్మెల్యే బెందాళం అశోక్ జేసీబీతో తవ్వి వరద నీటిని సముద్రంలోకి మళ్లించడంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు.